సరే పోన్లేండి, మంచి పని చేశారు.
Sir video తీసాను సార్. ప్రీ స్కూల్ కిట్, అంగన్వాడీ కేంద్రాలు.
నీకు కాళ్ళు జన్నానా?
జీవీఎంసీ జోన్ వన్ పరిధిలో నిన్న నుంచి అంటే ఐదు ఆరు రెండు వేల పదిహేను నుంచి రేపటి వరకు ఈ మూడు రోజులు మొత్తం ఆరు వార్డుల్లో హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం, అదేవిధంగా ప్రజల నుంచి వచ్చే గ్రీవెన్స్ స్వీకరిస్తున్నాము. పై అధికారుల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు నడుపుతున్నాను. నిన్న నిర్వహించిన హెల్త్ క్యాంప్లో ఒకటి రెండు మూడు వార్డులు ప్లస్ ఆరో వార్డు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ పార్టీకి సంబంధించి మొత్తం రెండు వందల నలభై ఎనిమిది మంది మెడికల్ క్యాంప్కి అటెండ్ అవ్వడం జరిగిందండి పబ్లిక్. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ పిఎం పాలెంలో నిర్వహించిన క్యాంపులో నూట ఐదు మంది అటెండ్ కావడం జరిగింది.